DTV news కి స్వాగతం. హుజురాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గా శంకరపట్నం మండలం కాచాపూర్ గ్రామానికి చెందిన నాంపల్లి తిరుపతి నియామకమైనట్లు ఏపీసీ కార్యదర్శి రఘునందన్ రావు తెలిపారు. చైర్మన్, వైస్ చైర్మన్ తో పాటు పద్దెనిమిది సభ్యుల్ని నియామకం చేశారు. శంకరపట్నం మండలం కేశవపట్నం గ్రామానికి చెందిన ప్రముఖ వ్యాపారి తణుకు ప్రభాకర్ ను హుజురాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ గా నియామకం చేశారు. శంకరపట్నం మండలం బీసీసీఎల్ మండల అధ్యక్షునిగా నాంపల్లి తిరుపతి పనిచేయగా ఆయన చేసిన సేవలను గుర్తించి నియామకం చేసినట్లు కాంగ్రెస్ నాయకులు పేర్కొన్నారు. తన నియామకానికి కృషి చేసిన బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడతల ప్రణవ్ బాబు, మాజీ జెడ్పీటీసీ బత్తిని శ్రీనివాస్ గౌడ్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గోపుగోని బసవయ్య గౌడ్ కాంగ్రెస్ నాయకులకు నాంపల్లి తిరుపతి కృతజ్ఞత తెలిపారు.
మొన్న హుజూరాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలక వర్గాన్ని గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులైనటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశానుసారం హుజూరాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ పాల నూతన పాలక వర్గాన్ని ప్రకటించడం జరిగింది. ఆ పాలక వర్గంలో హుజూరాబాద్ మరియు శంకరపట్నం మండలాలు రెండు మిళితమై ఉన్నాయి. సాంప్రదాయబద్ధంగా గతం నుంచి శంకరపట్నం మండలానికి రెండు పదవులు మార్కెట్ డైరెక్టర్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే నేడు కూడా శంకరపట్నం మండలానికి vice chairman, market committee vice చైర్మన్గా నాంపల్లి తిరుపతి గారు, అదేవిధంగా ట్రేడర్స్ నుంచి, వ్యాపార వర్గాల నుంచి కూడా ట్రేడర్స్ నుంచి మరి మార్కెట్ డైరెక్టర్గా తణుకు ప్రభాకర్ గారిని ఎంపిక చేయడం జరిగింది. ఈ ఎంపిక చేయడంలో కీలక పాత్ర వహించినటువంటి రాష్ట్ర మరి రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, మా ప్రియతమ నాయకులు గౌరవశ్రీ మానకొండూరు శాసనసభ్యులైనటువంటి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, అదేవిధంగా హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రణవ్ బాబు గారికి మేము ఈ సందర్భంగా శంకరపట్నం మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా వారి చేత ఎంపిక కాబడినటువంటి ఆ హుజురాబాద్ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ నూతన వైస్ చైర్మన్గా ఎన్నికైనటువంటి నాంపల్లి తిరుపతి గారిని, అదేవిధంగా ఎన్నడూ లేనటువంటి విధంగా ఇవాళ శంకరపట్నం మండలంలో మొట్టమొదటిసారిగా వ్యాపార వర్గాల నుండి ఎన్నిక కాబడినటువంటి మా తణుకు ప్రభాకర్ గారిని మేము హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం.